హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియోలో మీటర్ క్లాత్తో Pipingcloth రెడీ చేసి పైపింగ్ ఎలా వేసానో చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇది మీటర్ క్లాత్ కదా, దీన్ని వన్ సైడ్ నుంచి ఇంకో వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ పీస్ ఉంది కదా, దీన్ని కట్ చేసేసేయాలి, ఎక్స్ట్రా పీస్. ఇది హ్యాండ్స్కి నడుంకి అట్లా వేసుకోవచ్చు అనమాట. ఈ Pipingcloth ఎప్పుడు కూడా ఇలా నాలుగు పలకలుగా అన్ని వైపులా సమానంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ రాకెట్ చేస్తాం కదా చిన్నప్పుడు పేపర్స్తో, ఆ విధంగా ఉండేటట్టు ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. మూడు వైపులా ఫోల్డ్ చేసుకొని రెండు జాయింట్లు వస్తాయన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ జాయింట్ అయితే ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఇంకో వైపు కూడా ఫోల్డ్ చేసేసి దాన్ని కూడా అటాచ్ చేయాలన్నమాట. అటాచ్ చేస్తే ఈ విధంగా ఎన్వలప్ కవర్ లాగా ఈ మోడల్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకవైపు మాత్రమే ఓపెన్ అనేది ఉంచాలన్నమాట, రెండు వైపులా స్టిచ్ చేసేసేయాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ రెండు వైపులా స్టిచ్ చేశాను. ఒకవైపు ఓపెన్ ఉంది కదా, దీన్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసేసి నాలుగు మూలలు ఒక దగ్గర ఉండేటట్టు పెట్టేసేసి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేసేయాలన్నమాట. మడత మీద మడత పెట్టి ఫోల్డ్ చేసేసి దీని మీద నుంచి పైనుంచి ఒక్కొక్క స్టిచ్ వేసేసేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనం కట్ చేసినప్పుడు క్రాస్ పీస్ కింద వస్తుంది అనమాట క్లాత్. పద్దాక క్రాస్కి కట్ చేసామనుకోండి చాలా ముక్క అనేది వేస్ట్ అయిపోతుంది. ఇలా కనుక మనం కట్ చేసుకుంటే కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనకు కావాల్సినంత క్లాత్ కట్ చేసుకొని ఇలాగా ఇక్కడ కుట్టు అనేది వేస్తాం కదా, అది కుట్టు ఉప్ప తీసేస్తే ఓ స్ట్రైట్ పీస్ అనేది వస్తుంది. అంటే ఇది క్రాస్గానే ఉంటుందండి, ఇలా నిలువు పీస్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను నెక్కి అటాచ్ చేయడం కూడా చూపిస్తున్నాను ఈ క్లాత్ తోటి. మనం మొత్తం బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక మెడ ముక్క అనేది వేస్తాం కదా, హ్యాండ్స్ జాయింట్ చేశాకన్నా వేసుకోవచ్చు, చేయకముందన్నా వేసుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ జాయింట్ చేయకముందు వేయాలి, లేకపోతే నెక్ అనేది సాగిపోతుంది. ఈ లైనింగ్ పీస్ ఏంటంటే line main fabric lining attach చేస్తాం కదా, దాని తర్వాత నెక్ పీస్ అనేది అటాచ్ చేస్తాం కదా, అలానే ఈ Pipingcloth అనేది అటాచ్ చేసేసి దీని మధ్యలో థ్రెడ్ అనేది పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా డబల్ ఫుట్ తోటే స్టిచ్ చేసుకోవచ్చు థ్రెడ్ పైపింగ్ అనేది. నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశానండి. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు పైపింగ్ రాదు పైపింగ్ రాదు అని అంటారు. నాకు మొదట్లో వచ్చేది కాదు, ప్రాక్టీస్ చేయగా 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 వచ్చింది. ఇలా నేను చాలా వీడియోస్లోనే చెప్పానండి. మీరు ఒకసారి చూస్తే అబ్జర్వ్ చేస్తే ఎలా కుట్టాము అనేది తెలుస్తుంది. అలానే ఒక బ్లౌజ్ పీసో పాత క్లాత్ ఏదో ఒకటి తీసుకొని దీన్ని ప్రాక్టీస్ చేయండి, కంపల్సరీ మంచిగా వస్తుంది. ఎందుకంటే మనం జాబ్ చేసేదానికన్నా ఇలాగ ఇంట్లో టైలరింగ్ చేసుకుంటే పర్వాలేదండి, జాబ్ చేసేదానికన్నా టైలరింగ్ మీద మంచి మంచి శాలరీనే వస్తుంది. మనల్ని నమ్మి మనకి బ్లౌజ్ ఇచ్చారంటే మనం బాగా అంతే శ్రద్ధగా బ్లౌజ్ స్టిచ్ చేసి మనం ఇచ్చామంటే వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా మనకి ఇవ్వాలి, అప్పుడు మనం సక్సెస్ అయినట్టు. ఎందుకంటే మంచిగా మనం స్టిచ్ చేస్తున్నట్టు. నేను బయట వాళ్ళే కుడితే మంచిగా ఉండదేమో అన్నట్టు చాలా టైం వేస్ట్ చేశాను అనమాట. నేను నాయి నేనే స్టిచ్ చేసుకుంటే చాలే అన్నట్టు ఉండేదాన్ని. బట్ జాబ్ మానేశాక బయట వాళ్ళు కుడితే వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా ఇస్తే నా మీద నాకే నమ్మకం వేస్తుంది అనమాట. చాలా హ్యాపీగా కూడా ఉంది, ఎందుకంటే మంచిగా కుడుతున్నాను అని వాళ్ళు కాంప్లిమెంట్ ఇస్తుంటే. సో పర్వాలేదండి, జాబ్ చేసే శాలరీ ఈ మనం ఇంట్లో ఉండి టైలరింగ్ చేసుకునే శాలరీస్ ఈక్వల్గానే ఉంటుంది. నేను ఇప్పుడు జస్ట్ త్రీ మంత్స్ నుంచి ఈ టైలరింగ్ మీద డిపెండ్ అయ్యానమాట. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేసి మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది మీకు యూస్ఫుల్గా కాదా అనేది కామెంట్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. చూడండి ఎంత నీట్గా పైపింగ్ పైపింగ్ అనేది వచ్చిందో. దీన్ని లోపల వైపు కూడా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయటమే. ఇంకా చాలా వీడియోసే పోస్ట్ చేస్తూనే ఉండేదాన్ని, బట్ పైపింగ్ వీడియోస్ ఒక లైన్లో ఉన్నాయని చెప్పి పైపింగ్ వీడియోనే రిపో రిపీటెడ్గా వస్తున్నాయి అనమాట. నా ఛానల్లో అన్ని రకాల కంటెంట్స్ నేను అప్లోడ్ చేస్తాను ఫస్ట్లో, but one year two years నుంచి ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోసే అప్లోడ్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎలా ఉంది, మీకు యూస్ఫుల్లా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.